మండల కేంద్రమైన ఉదయగిరిలో నీటి సమస్య చాలా తీవ్రంగా ఉన్నందున, వేసవి కాలంలో మరీ ఎక్కువగా ఉన్నందున ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఈ సమయంలో ఈ ప్రజలను ఆదుకోవడానికి పేద కుటుంబంలో పుట్టి కష్టపడి సంపాదించిన దానిలో కొంత మా తోటి పేదవారికి సహాయపడాలనే ఉద్దేశంతో మట్ల రామయ్య, మట్ల లక్ష్మయ్య బ్రదర్స్ తమ వంతు తాము సొంత నిధులతో ఉదయగిరి పేద ప్రజల దాహాన్ని తీరుస్తున్న అన్నదమ్ములు ఏ రాజకీయ అండదండలతో కాకుండా తమ సొంత కష్ట జీతంతో సొంత నిధులతో పేదవారికి సహాయపడుతూ ఉన్నారు. ఎంతో మందికి దాహాన్ని తీరుస్తున్నందుకు ఉదయగిరి పట్టణ ప్రజలు అన్నదమ్ములు ఇద్దరు లేకపోతే ఈ రోజు మేము చాలా కష్టాలు పడేవాళ్లమని, గత ఐదు సంవత్సరాలుగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ మేము ఎప్పుడు ఫోన్ చేసినా ఏ టైంలో అయినా ఫోన్ చేయగలిగే వాళ్ళని, ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టి పేదల దాహం తీర్చడమే పనిగా ముందుకు సాగుతున్నారని ప్రజలు వారిని కొనియాడుతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఇదే సేవలో ప్రజల దాహాన్ని తీరుస్తున్నారు.
ఉదయగిరి ఈ వేసవికాలం ఎండల్లో భయంకరంగా నీళ్ళ కొరత భయంకరంగా ఘోరంగా ఉంది. ఈ రామయ్య లక్ష్మికి ఫోన్ చేస్తుండగానే మేము ప్రతి ఏరియాలో ఎస్టీ కాలనీ, జాగలపాలెం, షబ్బీర్ కాలనీ, కావల కాలనీ ఎక్కడ ఎనీ టైంలో మేము పోయి ఎండనక వాననక వాళ్ళకి సహాయం చేస్తున్నాం. ఈ పంచాయతీ బోర్డుకి పోతే పంచాయతీ బోర్డు అనుకునే వాళ్ళు లేరు, గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్ అనుకునే వాళ్ళు లేరు, వాళ్ళు లెక్క కూడా చేయలేదు మనుషుల. ఇంకేమంటే ఫోన్ చేస్తుండగానే రామయ్య లక్ష్మయ్యను ఏ కాలనీలో వాళ్ళు వాసులకి ఇబ్బంది అంటే రామయ్య లక్ష్మయ్య అనేవాళ్ళు వెంటనే వాళ్ళని పోయి ఆదుకుంటున్నాం.